మనం చూసాం మొన్న అచ్యుతాపురం సైజులో ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఒక దుర్ఘటన జరిగింది ఆ సంఘటన మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే పాయికురాపేట ఎమ్మెల్యే గారు అబద్ధాలు చెప్తూ ఉన్నారు వాటిని ఖండించడం కోసం మీ ముందుకు రావడం జరిగింది ఆ ఫార్మా కంపెనీలో జరిగిన దారుణం నిజంగా చాలా దురదృష్టకరం పదిహేడు మంది చనిపోయారు నలభై ఒక మందికి గాయాలయ్యాయి గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగినా కూడా ఎప్పుడూ జరగనటువంటి విషాదం చోటు చేసుకుంది కానీ ఈ విషాదంలో ఆ బాధితులకి ప్రాణాలు కాపాడడంలో కానీ అలాగే క్షతగాత్రుల్ని అంబులెన్సుల్లో తీసుకెళ్లడంలో కానీ ఆ కంపెనీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారైనా మంత్రులైన స్థానిక మంత్రి అయినా అలాగే ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకి అండగా నిలబడడంలో విఫలమయ్యారు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడో మదనపల్లిలో పేపర్స్ తగలబడిపోతే హెలికాప్టర్ ఇచ్చి డీజీపీని పంపించారు మరి పదిహేడు మంది ఎంత దారుణంగా యాక్సిడెంట్లో చనిపోయారు ఏమి ఒక హెలికాప్టరో ఫ్లైటో వేసి హోం మంత్రి గారిని అలాగే డీజీపీ గారిని అక్కడికి పంపొచ్చు కదా అలాంటి ఆలోచన రాలేదా అంటే కాలిపోయిన పేపర్లకు ఉన్న విలువ పదిహేడు మంది ప్రాణాలకు లేదా ఉత్తరాంధ్ర ప్రజల ప్రాణాలకు అంత విలువ లేదా అని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే పాయికురావుపేట ఎమ్మెల్యే గారు ఆవిడ ఎంతసేపు కూడా జగనన్నని తిట్టడం కోసమే ఆవిడ టైం వెచ్చిస్తారు తప్ప ఎక్కడా బాధ్యతగా తనకిచ్చిన బాధ్యతని నెరవేర్చడం మనం చూడలేదు ఎంతమంది చనిపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పరామర్శకు వచ్చాక వెళ్ళాక ఒక ఉన్నత స్థాయిలో సమీక్ష చేయాల్సిన అవసరం లేదా రాష్ట్ర స్థాయిలో సమీక్ష చేశారా ఒక ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటు ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంటు పొల్యూషన్ డిపార్ట్మెంటు కార్మిక శాఖ వీళ్ళందరితోని ఒక ఫైర్ డిపార్ట్మెంటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రాష్ట్ర స్థాయిలో ఉంటాయి కదా వీళ్ళందరితో కలిపి ఒక సమీక్ష చేశారా ఇదేమీ చేయకుండా ఏమో స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళిపోయారు సరే మంచిదే కానీ ఇది చేసి వెళ్ళొచ్చు కదా అంటే లెక్కలేనితనం నెగ్లిజెన్సీ ప్రజల ప్రాణాల మీద వాళ్ళకున్న నెగ్లిజెన్సీని తెలియజేస్తుంది అలాగే తీసుకుంటే వీళ్ళేమో వాళ్ళు బాధ్యత నెరవేర్చడంలో ఘోరంగా విఫలమయ్యి మళ్ళీ తిరిగి గత ప్రభుత్వం మీద మా జగనన్న మీద బుర జల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు దాన్ని చూసి ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు పాయక్రాపేట ఎమ్మెల్యే గారు అయితే మరీ దారుణంగా మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని చాలా చులకనగా మాట్లాడుతూ ఉన్నారు అసలు ఆవిడ అలా తిట్టినంత మాత్రమే జగన్ గారికి ఉన్న విలువ ఏమాత్రం తగ్గదు ఆకాశం మీద ఉమ్మేస్తే మన మీదే పడుతుంది అసలు అనిత గారికి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను అమ్మ మీరు వాడుతున్న భాష మీరు మాట్లాడుతున్న మాటలు ఈ సభ్య సమాజం వింటే ఏమనుకుంటుంది రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులు ఏంటి ఈవిడెలాంటి భాష మాట్లాడుతున్నారు మా పిల్లలు ఇది నేర్చుకుంటారేమో అని భయపడుతూ ఉన్నారు మీ భాష చూసి అందరి వరకు ఎందుకు మీ పిల్లలు అడగరా అమ్మ ఏంటి ఎలాంటి భాష మాట్లాడుతున్నావు అనేసి రేపొద్దున పిల్లలు అదే భాష మాట్లాడితే తప్పు అని మీరు చెప్పగలరా చెప్తే అమ్మ నువ్వు మాట్లాడిన మాటలే కదా మేము మాట్లాడుతున్నామని అనరా ఇదేనా మీరు ఫ్యూచర్ జనరేషన్స్కి ఇస్తున్న సందేశం అని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే సీఎం గారిని పట్టుకొని అరే నువ్వు సీఎం ఏంటి సీఎం ఏ కదా మనోడు మనోడు ఏంటి అది అసలు ఆ సంబోధన ఏంటి ఆ సంస్కారమా ఏంటి ఇంత సంస్కారహీనంగా మీరు బిహేవ్ చేస్తున్నారు ఇది నిజంగా చాలా దురదృష్టకరం ఒక మహిళ ఇలాంటి మాటలు మాట్లాడడం మహిళ లోకానికే సిగ్గు చేయడు మీ ముందు హోమ్ మినిస్టర్గా ఎంతో మంది చేశారు అలాగే రకరకాల మంత్రి పదవులు చాలా మంది చేశారు చీఫ్ మినిస్టర్స్ చేశారు అలాగే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చాలా మంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కానీ ఎవరు కూడా ఎంత దారుణమైన భాష ఎంత సంస్కారహీనంగా మాట్లాడిన సంఘటనలు మనం చూడలేదు ఏదో ఇలాంటి మాట్లా మాట్లాడితే గొప్ప వస్తుంది అనుకుంటున్నారేమో కానీ మీ హోందా తనం మీరు కోల్పోతారు ప్రజల దగ్గర మీరు చులకనైపోతారు అనే విషయం మీరు గుర్తించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను అలాగే మీ అందరికి ఒక అనుమానం రావచ్చు ఏంటి అనిత గారిని పాయికపేట ఎమ్మెల్యే అంటూ ఉన్నారు అనేసి ఎందుకు అంటూ ఉన్నానంటే ఆవిడ ప్రోటోకాల్ ప్రకారం హోమ్ మినిస్టర్ తప్ప హోమ్ మినిస్టర్గా బాధ్యతలు అస్సలు నెరవేర్చట్లేదు హోమ్ మినిస్టర్గా విఫలమయ్యారు ఒక అసమర్థ హోమ్ మినిస్టర్ ఆవిడ ఎంతసేపు కూడా జగనన్న తిట్టడం కోసమే ఆ పదవి ఇచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు తప్ప తను తన బాధ్యతలు నెరవేర్చాలి అనే విషయం ఆవిడ ఏమాత్రం కూడా గుర్తిరగట్లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ అచితాపురం సంఘటన అయినప్పుడు కూడా ఈవిడ రెండు గంటలకు జరిగితే మనం చూసాం ఆ రోజు సెక్రటేరియట్ లోనే ఉన్నారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు డీజీపీ గారు ఉన్నారు మరి వెంటనే ఎందుకు స్పందించలేదు ఈవిడ నాలుగు గంటలకు జగనన్నం తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టారు జగనన్నం ఎప్పుడైనా తిట్టుకోవచ్చు మీ పని ఎప్పుడు జగనన్నం తిట్టడమే కదా మరి ఆ ప్రెస్ మీట్లో ఈ సంఘటన కోసం స్పందించలేదు ఎందుకు అంటే నెగ్లిజెన్సీ ఇలాంటి సమస్యల మీద తప్ప సమస్యల మీద మీకు ఇంపార్టెన్స్ లేదు కానీ ఎంతసేపు జగనన్నని తిట్టడం మీద మీ కాన్సన్ట్రేషన్ కనిపిస్తూ ఉంది అలాగే తీసుకుంటే ముచ్చిమరి సంఘటన జరిగింది యాభై రోజులైంది కనీసం పరామర్శకి వెళ్ళలేదు ఒక చిన్నారి బాలికని అత్యాచారం చేసి హత్య చేసి బాడీ దొరకకుండా చేస్తే కనీసం యాభై రోజులైనా పరామర్శకి వెళ్ళలేదు సరి కదా ఆ బాడీని ఈ రోజు కూడా వెతికి పట్టివ్వలేని కాని హోమ్ మినిస్టర్ మీరు అలాగే తీసుకుంటే మీ కాన్స్టిట్యున్సీలో మీ పక్క కాన్స్టెన్సీలో ఎంతో మంది ఆడపిల్లల మీద అత్యాచారాలు హత్యలు దాడులు జరిగాయి మీరు కనీసం రెస్పాండ్ అయ్యారా కనీసం వాళ్ళకి పరామర్శ చేశారా వాళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చారా ఆ రాంబల్లి సంఘటన తీసుకుంటే ఆ పాప మృతదేహం అక్కడ ఎన్టీఆర్ హాస్పిటల్లో ఉంటే దగ్గరలో సన్మానాలకు వెళ్ళారు తప్ప కుటుంబానికి పరామర్శ చేయలేదే కనీసం కాంపన్సేషన్ ఇవ్వలేదే ఇంత బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్న మిమ్మల్ని పాయికి ఎమ్మెల్యే అండమే సమంజసమని నేను భావిస్తూ ఉన్నాను